బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. మరోసారి చండీ యాగానికి సిద్ధమయ్యారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో 3 రోజుల పాటు చండీ యాగం నిర్వహించబోతున్నారు ఆయన. సోమ, మంగళ, బుధవారాల్లో ఈ యాగం జరగబోతోందానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. గత కొద్ది రోజుల క్రితం, ఇంకా చెప్పాలంటే ఎన్నికలకు ముందు ఆయన చండీయాగం నిర్వహించిన సందర్భాన్ని చూసాం. అనేక సందర్భాల్లో ఆయన చండీయాగం నిర్వహించిన ఆ సందర్భాలు లేకపోతే ఆ క్రమాన్ని మనం చూడడం జరిగింది. మరి ముఖ్యంగా ఆ సందర్భంలో ఆయన అత్యంత నిష్ఠతో 3 రోజుల పాటు యాగం చేస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా 3 రోజుల పాటు యాగంలో పాల్గొనబోతున్నారు మాజీ ముఖ్యమంత్రి. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయినట్టుగా తెలుస్తోంది. 15 మంది ఋత్వికులను సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది ఈ యాగానికి. గతంలో ఎన్నికలకు ముందు ఆయన ఈ చండీ యాగాన్ని చేసిన సందర్భాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు కేసీఆర్ తలపెడుతున్న లేకపోతే కేసీఆర్ చేపట్టబోతున్న ఈ చండీ యాగం కారణాలేంటి, ఎందుకు ఆయన చండీ యాగానికి ఇన్ఫాక్ట్ ఆయన ఎందుకు చండీ యాగం చేయబోతున్నారు అనే అంశానికి సంబంధించి అనేక ప్రశ్నలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. మరి ముఖ్యంగా కాళేశ్వరం రిపోర్ట్కి సంబంధించి ప్రస్తుతం చర్చ జరుగుతోంది. దాంతోపాటు కవిత ఇష్యూ కావచ్చు, అలాగే ఆయన ఆరోగ్య విషయాలు కావచ్చు, ఇవన్నీ వీటన్నిటి నేపథ్యంలోనే ప్రస్తుతం కేసీఆర్ చండీ యాగానికి సిద్ధమవుతున్నారా? గతంలో అనేక సార్లు చండీ యాగం చేసిన కేసీఆర్ ఆ కారణాలకు సంబంధించి మాట్లాడుకునే క్రమంలో అనేక కారణాలు అప్పుడు కనిపించాయి. ఇప్పుడు ఎందుకు డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి మధు అప్డేట్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. మధు, ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ కింద చెప్పుకోవాలి. ఎందుకంటే కేసీఆర్ ఇంతవరకు కూడా దాదాపుగా బయటకు వచ్చి ఎక్కువగా మాట్లాడిన ఎక్కడ సందర్భాలు కనిపించలేదని చెప్పుకోవాలి. ఆఫ్టర్ ఎలక్షన్స్ మధ్యలో సభలు మినహా చాలా అరుదని చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఇప్పుడు చండీ యాగానికి ఆయన చండీ యాగం చేయడం వెనకాల కారణం ఏంటి, ఎవరెవరు పాల్గొనే అవకాశం కనిపిస్తోంది? అట్ the same time మరి ముఖ్యంగా ఎందుకు ఆయన అంటే ఇప్పుడు చండీ యాగం చేయడానికి కారణాలు ఏమై ఉండొచ్చు, కారణాలు ఏమై ఉండొచ్చు అని బీఆర్ఎస్లో చర్చ జరుగుతోంది.
ఎగ్జాక్ట్లీ. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కేసీఆర్ ఈ రోజు కొద్దిమందితో భేటీ అయ్యారు. దాంట్లో చండీ యాగానికి సంబంధించి చర్చించినట్టుగా తెలుస్తా ఉంది. సోమ, మంగళ, బుధ ఈ 3 రోజుల్లో అత్యంత నిష్ఠతో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ చండీ యాగం నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. గతంలో కూడా ఆయన సహస్ర చండీ యాగం చేసినటువంటి చరిత్ర ఉంది. అనేక సార్లు యాగాలు తర్వాత హోమాలు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. అత్యంత నిష్ఠతో చేస్తారు. వివిధ ప్రాంతాల నుంచి పూజారులు వస్తారు, వారు నిష్ఠతో ఉంటారు. సో ఈ 3 రోజులు కేసీఆర్ దీక్షలో పాల్గొనున్నారు. కుటుంబ సమేతంగా ఈ చండీ యాగం నిర్వహించనున్నారు. వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా చండీ యాగం కోసమే ఈ ఋత్వికులు వస్తా ఉన్నారు. వారందరికీ ఏర్పాట్లు చేశారు. అయితే ఇప్పుడు ఆషాఢం కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు శ్రావణం స్టార్ట్ అయిపోయింది. సో మంచి రోజులు. ఈ సమయంలో కేసీఆర్ చండీ యాగం పైన దృష్టి పెట్టారు. సో దానిపైన ఆయన చండీ యాగం చేయాలనేటువంటి సూచనల మేరకు చేస్తున్నట్టుగా తెలుస్తాం. దానికి 2 కారణాలు ఉన్నాయి. ఆయన రెగ్యులర్ గా చేసేటువంటి హోమం చండీ యాగం ఒకవైపు ఉంటే, ఇట్లాంటి సిచ్యువేషన్ లో ప్రతికూల పరిస్థితులు, అధికారం కోల్పోయారు, తర్వాత కేసులు అవుతా ఉన్నాయి, ఆ కాళేశ్వరం కమిషన్ కి సంబంధించినటువంటి నివేదిక అందింది, వీటన్నిటి నేపథ్యంలో ఆయన ప్రస్తుతం యాగం చేయడానికి సిద్ధమవుతుండడంతో పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్లో చర్చ కొనసాగుతుంది. ఒకటి రీజన్, జనరల్ గా చండీ యాగం చేసేది ఆరోగ్యం, ఐశ్వర్యం, ప్రతికూల వాతావరణము, శత్రువుల నుంచి విజయం సాధించడానికి, తర్వాత మన పైన ఉన్నటువంటి నెగిటివిటీని దూరం చేసేటువంటి దాంతో పాటు పాజిటివిటీని మన చుట్టూ పెంచేటువంటి ప్రయత్నం. అంటే ఒక రకంగా వ్యక్తిగత జీవితంలో అత్యంత పాజిటివిటీ కోసం చేసేటువంటి యాగమే ఈ చండీ యాగం. సో కేసీఆర్ ఇప్పుడు చేస్తున్నటువంటి యాగం పైన పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతా ఉంది. కేసీఆర్ రేపు, ఎల్లుండి, ఆవులెల్లుండి మొత్తం 3 రోజులు, సోమ, మంగళ, బుధ 3 రోజులు ప్రత్యేకంగా ఫామ్ హౌస్ లో చండీ యాగం చేయనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇంకా అధికారిక సమాచారం రావాలి. పూర్తి స్థాయిలో మనకున్న కొద్దిమేర సోర్స్ వరకు ఈ సమాచారం అందింది. సో రేపు ఆల్రెడీ దీక్ష ముగిసే అవకాశం ఉంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. రేపు డేట్లు బిజీ షెడ్యూల్ డేట్స్. రేపు కాంగ్రెస్ పార్టీ దీక్ష ముగుస్తుంది, పదయాత్ర ముగుస్తుంది. రేపే కవిత దీక్ష స్టార్ట్ చేస్తుంది. తర్వాత ఎల్లుండి ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీ నాయకులు వెళ్తా ఉన్నారు. కేటీఆర్ కూడా 5వ తారీఖు రోజే ఢిల్లీ వెళ్తా ఉన్నారు. సో ఈ బిజీ షెడ్యూల్ డేట్ లో కేసీఆర్ కి సంబంధించినటువంటి యాగం కూడా ఫిక్స్ కావడం, చండీ యాగం అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశం అవుతా ఉంది. మనం చూస్తా ఉన్నాం ఆరోగ్యపరమైనటువంటి కారణాలు కూడా కేసీఆర్ ఈ మధ్య కాలంలో ఫేస్ చేశారు. కాంటినెంట్ ఆయన హాస్పిటల్, ఏజీ హాస్పిటల్లో, తర్వాత యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యి డాక్టర్ల సూచన తీసుకున్నారు, చికిత్స తీసుకున్నారు, ఇక్కడే ఉన్నారు, పలుమార్లు చికిత్స తీసుకున్నారు. ఒకటి ఈ చండీ యాగం చేసేటువంటి కారణాలు ఆరోగ్యపరమైనటువంటి కారణాల కోసం. నెక్స్ట్ ఐశ్వర్యం, ఐశ్వర్యం కావాల్సినంత ఉంది కేసీఆర్ కి, దాని గురించి కాదు కానీ పొలిటికల్ నెగిటివిటీ, శత్రువుల నుంచి దూరంగా ఉండడానికి, శత్రువుల నుంచి రక్షణ కోసం ఈ చండీ యాగం చేస్తారు. చండీ అంటే అమ్మవారు, అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చండీ యాగం చేస్తారు. కాబట్టి హైందవ ధర్మంలో ఇది చాలా పవర్ఫుల్, చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి యాగంగా చెప్పబడుతుంది చండీ యాగం అనేటువంటిది. కాకపోతే అత్యంత నిష్ఠతో 3 రోజులు ఉపవాసం ఉండాల్సి ఉంటుంది, కటిక నేలపైన పడుకోవాల్సి ఉంటుంది. ఋత్వికులు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని తూచా తప్పకుండా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. సో ఎక్కడ కూడా ఈ వీటికి సంబంధించినటువంటి ఇబ్బంది కలగకుండా, వాటిని అతిక్రమించకుండా, ఋత్వికులు చెప్పినటువంటి పూజలు చెప్పినటువంటి అతిక్రమించకుండా పూజలో పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి అనుభవం కేసీఆర్ ఉంది. చాలా సంవత్సరాలు ఆయన గతంలో అనేక సంవత్సరాల ప్రతిసారి చండీ యాగం చేసినటువంటి పరిస్థితి. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అత్యంత పెద్ద చండీ యాగం ఇదే ఫామ్ హౌస్ లో, గజ్వేల్ ఫామ్ హౌస్ లో చేసినటువంటి సిచ్యువేషన్ మనందరికీ తెలిసిందే. వివిధ ప్రాంతాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి అక్కడికి ఋత్వికులు, తర్వాత విజిటర్స్ చాలా మంది వచ్చారు, గెస్ట్లు అందరు వచ్చారు. సో ఇప్పుడు కేసీఆర్ అధికారం కోల్పోయిన తర్వాత ప్రస్తుతం కేసులు ఎదుర్కొంటున్న సందర్భంలో, విచారణ కొనసాగుతున్న సందర్భంలో, కుటుంబంలో గొడవలు జరుగుతున్న పరిస్థితుల్లో, రాజకీయ పరంగా పూర్తిగా ప్రతికూల పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో కేసీఆర్ పూజ చేస్తుండటంతో పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతా ఉంది. సో రేపటి నుంచి పుత్ర ఏకాదశి, రేపటి నుంచి కూడా. సో ఇది కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా ప్రారంభమవుతున్నటువంటి రోజు. సో రేపే ఎంచుకోవడానికి అత్యంత అనుకూలమైనటువంటి మంచి రోజు ఉండడంతో రేపటి నుంచి కేసీఆర్ దీక్ష చేయడానికి, యాగం చేయడానికి పూనుకున్నట్టుగా తెలుస్తుంది. సతీ సమేతంగా కేసీఆర్ ఈ చండీ యాగంలో పాల్గొననున్నట్టుగా ప్రస్తుతం మన దగ్గర సమాచారం ఉంది. ఇంకా మరికొంత సమాచారం రావాల్సినటువంటి అవసరం ఉంది. సో మొత్తానికి కేసీఆర్ ఈ ప్రతికూల పరిస్థితుల్లో చేస్తుండటంతో పెద్ద ఎత్తున చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది.
రైట్, అంటే ఇక్కడ కేసీఆర్ చండీయాగం తలపెట్టే సందర్భానికి మాట్లాడుకున్న తరుణంలో ఎక్కడ ఎవరికీ సమాచారం లేదు, చాలా సైలెంట్గా ఈ యాగం నిర్వహించడానికి కారణం ఏంటి? అటు పార్టీలో ఎటువంటి చర్చ జరుగుతోంది?
ఎగ్జాక్ట్లీ, శత్రువుల నుంచి కాపాడుకోవడానికి, శత్రువుల నుంచి రక్షణ పొందడానికి, తర్వాత ఆరోగ్యపరమైనటువంటి కారణాల నుంచి సాంత్వన పొందడానికి, అంటే ఆరోగ్యం మెరుగవ్వడానికి పూర్తి స్థాయిలో, తర్వాత ప్రతికూల పరిస్థితులు ఏవైతున్నాయో, అంటే ఇప్పుడు మనకు గడ్డు కాలం ఎదుర్కొనే పరిస్థితి ఉందనుకుంటే వాటిని ఎదుర్కోవడానికి, రాజకీయ పరమైనటువంటి అంశాల్లో వీటన్నిటి చర్చకు వస్తే, ఇంకా కొన్ని కోర్టు పరమైనటువంటి, అంటే జనరల్ గా మనం కోర్టు అని మాట్లాడుకుంటాం కానీ విజయాల కోసం ఈ చండీ యాగం చేస్తారు. జనరల్ గా కోర్టులో కేసులు కూడా చాలా నడుస్తా ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వేసినటువంటి డిఫర్మేషన్ కేసెస్ కానీ, తర్వాత ఈ కోర్టులో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ సంబంధించిన అంశం కానీ, సో ఇలా చాలా నడుస్తా ఉన్నాయి. సో వీటన్నిటిని ఎదుర్కోవడానికి విజయం కోసం కూడా చండీ యాగం చేస్తారు. చాలా అత్యంత ప్రతిష్టాత్మక, చాలా పవర్ఫుల్ యాగం ఇదంతా కూడా. ఇది పవర్ఫుల్ యాగం. చండీ యాగం అంటేనే సాధారణంగా అత్యంత నిష్ఠతో చేసేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో కేసీఆర్ కి ఇది మొదటి నుంచి అలవాటు. కాస్త మొత్తం సనాతన ధర్మంలో ఉండేటువంటి పూజలు, పునస్కారాలు, యాగాలు, యజ్ఞాలు, హోమాలు ఇవన్నీ కేసీఆర్ చేస్తూ పోతా ఉంటారు. ఆయనకు ఆ పేరుంది. ఎన్నో సందర్భాల్లో ఆయన కూడా ఉపయోగపడరు. నేను యాగం చేస్తే మీకేంటి అనేటువంటి అంశాలను కూడా ఆయన ప్రస్తావించారు. కేసీఆర్ కాదు, కేసీఆర్ ని రేవంత్ రెడ్డి కూడా గతంలో ఫాలో అయ్యారు. మొన్న కేసీఆర్ చేసినటువంటి ఇదే చండీ యాగాన్ని రేవంత్ రెడ్డి ఇంట్లో కూడా చేశారు. ఎన్నికలకు ముందు, ఎగ్జాక్ట్లీ కొన్ని రోజుల ముందు అది చేసిన ఆ చండీ యాగం చేసిన అత్యంత రహస్యంగా చేశారు. ఆ రేవంత్ రెడ్డి ఇంట్లో ఈ చండీ యాగం సంబంధించి ఎవరికి సమాచారం ఇవ్వకుండా అది యాగం చేసిన తర్వాతనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఇలా అనేక ఉన్నాయి, ఒక్కరు కాదు. తర్వాత రీసెంట్ గా ఇంకా కొంతమంది పార్టీ నాయకులు కూడా, అటు చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో కానీ, తర్వాత పవన్ కళ్యాణ్, వీళ్ళంతా కూడా యాగాలు చేసినటువంటి వార్తలు మనం చూసాం. సో ఇప్పుడు కేసీఆర్ చేస్తున్నటువంటి అంశం ఏంటంటే ప్రతికూల పరిస్థితులు, అంటే క్లిష్టమైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో కేసీఆర్ యాగానికి పూనుకుంటున్నట్టుగా తెలుస్తా ఉంది. దాంట్లో మేజర్ పొలిటికల్ క్రైసిస్, పార్టీలో ఉన్నటువంటి సిచ్యువేషన్, కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి తగాదాలు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవడము, కోర్టు కేసులు, తర్వాత కాళేశ్వరం కమిషన్ సంబంధించినటువంటి నివేదిక కావచ్చు, ఇంకా అవినీతి ఆరోపణలు కావచ్చు, ఇలా అనేక అంశాలు ఉన్నాయి. వాటన్నిటిని నుంచి కాస్త విముక్తి పొందడానికో, రక్షణ ఉండడానికో ఈ చండీ యాగం చేస్తా ఉన్నారు. అమ్మవారిని ప్రసన్నం చేసుకుంటారు, దుర్గామాతను ప్రసన్నం చేసుకోవడానికి ఈ చండీ యాగం చేస్తారు ఈ హోమాన్ని. సో కేసీఆర్ ఫామ్ హౌస్ లో రేపు సోమ, మంగళ, బుధవారం రోజుకి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆయన అత్యంత నిష్టలో పాల్గొంటారు, ఉపవాస దీక్షలో ఉంటారు, 3 రోజులు కటిక నేలపైన ఉంటారు. ఋత్వికులు పూజారులు ఏం చెప్తారో అదే ఫాలో అయ్యేటువంటి అవకాశం ఉంది.
రైట్ మధు, మొత్తంగా అయితే మాత్రం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మరోసారి చండీ యాగానికి సిద్ధమయ్యారా? ప్రస్తుతం ఈ చర్చ జోరందుకుంది. గతంలో అంటే 2020లో అలాగే 2023లో ఆయన చండీ యాగం చేస్తున్న విజువల్స్ని మీరు చూడొచ్చు. ఈ నేపథ్యంలో మళ్ళీ 2 ఏళ్ల తర్వాత అంటే 2025లో ఆయన చండీ యాగం చేయబోతున్నారు. మరోసారి చండీ యాగానికి సిద్ధమయ్యారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. ఎర్రవల్లి ఫామ్ హౌస్లో 3 రోజుల పాటు చండీ యాగం జరగబోతోంది. సోమవారం, మంగళవారం, బుధవారాల్లో ఈ యాగం జరగబోతోంది. గతంలోనూ అనేక సార్లు చండీ యాగం చేశారు మాజీ ముఖ్యమంత్రి. అత్యంత నిష్ఠతో 3 రోజుల పాటు యాగంలో పాల్గొనబోతున్నారు ఆయన. ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి. 15 మంది ఋత్వికుల్ని సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తోంది ఈ యాగానికి.